సమాజ శ్రేయస్సుకు విద్యావంతుల సేవలు చాలా అవసరం. విద్యార్థులను తీర్చిదిద్దడంలో వారిది ఎనలేని పాత్ర. కెమిస్ట్రీ విభాగంలో మణిపూర్ యూనివర్సిటీ నుండి డాక్టరేట్ సాధించిన జాగృతి జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ అంబటి వినోద్ కుమార్ కు ఘనంగా సన్మానించిన అఖిలపక్ష ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడు డాక్టర్ సతీష్ యాదవ్. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ తో పాటు వెంకటేశ్వర్లు, కొత్తగొల్ల శంకర్, బొడ్డుపల్లి సతీష్, రాజానగరం రామస్వామి, శివకుమార్, రమేష్, రవి తదితరులు పాల్గొన్నారు.
మిత్రులు అంబటి వినోద్ గారు, జాగృతి కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి గౌరవ డాక్టరేట్ వచ్చిన సందర్భం, కెమిస్ట్రీ విభాగంలో వచ్చిన సందర్భంగా అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి ఘనంగా సన్మానం చేసి వారిని ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది. ఇలాంటి మంచి వారికి, విద్యావంతులకు ఇలాంటి డాక్టరేట్ వచ్చి ప్రోత్సహిస్తే విద్యార్థులు కూడా రేపు పొద్దున నేర్చుకొని ఇలాంటి మేము ఇలాంటి దారులు నడవాలని కోరుకుంటారు. కనుక వీరికి వచ్చిన డాక్టరేట్ను వనపర్తి ప్రజల తరఫున మేము స్వాగతిస్తున్నాము. ఇలాగే ప్రతి ఒక్క విద్యావంతులు డాక్టరేట్ తెచ్చుకోవాలని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.